Kodi Rammurthy Naidu ఈ పేరు కొద్ది మందికి మాత్రమే తెలిసేమో. ఒక తెలుగువాడిగా మనం కోడి రామ్మూర్తి నాయుడు పేరును గర్వంగా చెప్పుకోవచ్చు. కోడి రామ్మూర్తి నాయుడు ప్రపంచాన్నే ముక్కున వేలేసుకునేలా చేసిన కండల వీరుడు. ఆయన ఏనుగును తన ఛాతిపై నిలుపుకున్నాడు. ఇనుప చైన్లను తునాతునకలు చేసిన మల్ల యోధుడు. కారును నోటితో ఆపిన కలియుగ భీముడు. మొత్తంగా ఆయన ఇండియన్ హెర్క్యులస్. ఆయన కుస్తీ పడితే ఒంటి చేత్తో రెండు సెకన్లలో ఎవరినైనా మడత పెట్టేస్తాడు. ఒకప్పుడు పంజాబ్ లో మల్ల యోధులు బాగా ఉండేవారు. భారత్ లో రెజ్లింగ్ అంటే పంజాబ్, కాశ్మీర్, ఆ తర్వాత మన తెలుగు వాళ్లే. పంజాబ్ లోని వీరాది వీరులను కుస్తీ పోటీల్లో ఒంటి చేత్తో ఓడించాడు. అయితే కోడి రామ్మూర్తికి పేరు తెచ్చింది మాత్రం ఆయన విన్యాసాలే. చాటంతా ఆయన ఛాతి, బుర్ర మీసాలు. సరిగ్గా ఆయన్ను దగ్గరుండి చూస్తే భయపడిపోవాల్సిందే. ప్రపంచంలోని మల్ల యోధులంతా తమ బలాన్ని పెంచేందుకు, కండబలాన్ని చూపించేందుకు కిలోల కొద్దీ మాంసాన్ని తినేవాళ్లు. విపరీతంగా గుడ్లు మాంసం తిని బలిష్టంగా తయారయ్యేవారు. కానీ కోడి రామ్మూర్తి మాత్రం కూరగాయల భోజనం తిని ఇనుప చైన్లను తెంచేవారు. అది ఎలా సాధ్యమంటే నాకు పుట్టుకతోనే ఉక్కు నరాలు వచ్చాయని సరదాగా చెప్పేవారు. బ్రిటిష్ రాజు కోడి రామ్మూర్తి విన్యాసం చూసేందుకు లండన్ పిలిపించి మరీ ప్యాలెస్ లో ఆయనతో విన్యాసాలు చేయించుకున్నారు. స్వయాన బ్రిటన్ కింగ్ జార్జ్ కారు నడిపితే వెనుక వైపున తాళ్లు శరీరానికి కట్టుకునేవాడు. కారుపై రాజు ఎక్సలేటర్ తొక్కుతున్న ఇంచు కూడా కదిలేది కాదు. రామ్మూర్తి బలాన్ని చూసిన తెల్లదొరల నోళ్లు వెళ్లబెట్టడమే కాదు, ఆయన టాలెంట్ చూసి చప్పట్లతో సత్కరించారు. ఆయన విన్యాసం చూసిన రాజు ఇండియన్ హెర్క్యులస్ అనే బిరుదు ఇచ్చి భారీ నగదు బహుమతి కూడా ఇచ్చి సత్కరించారు. అప్పటి నుంచి భారత్ లో కలియుగ భీముడిగా పిలువబడ్డారు రామ్మూర్తి. ఇంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న కోడి రామ్మూర్తి శ్రీకాకుళంలోని వీరఘట్టంలో పద్దెనిమిది వందల ఎనభై రెండులో జన్మించారు. ఆ ఊరిని హీరోస్ విలేజ్ అని పిలిచేవాళ్లు. ఆయన చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో తండ్రి అల్లారు ముద్దుగా పెంచాడు. ఆయనకు ప్రభుత్వ ఉద్యోగం ఉండడంతో కొడుకుకి ఎలాంటి కష్టం లేకుండా చూశాడు. కానీ పెరిగే కొద్దీ అల్లరి చిల్లర పనులు ఎక్కువగా చేసేవాడు. మనిషి భారీగా ఉండడంతో తోటి స్నేహితులను కొట్టి గొడవలకు దిగేవాడు. దీంతో అతని తండ్రి వెంకన్న కొడుకును చూసి చిరాకు పడ్డాడు. చదువుకోమని బయటికి పంపినా బలాదురుగా తిరిగేవాడు. దీంతో తట్టుకోలేని ఆయన ఒకరోజు కోడి రామ్మూర్తిని విపరీతంగా కొట్టాడు. దీంతో అలిగి ఇంటి నుంచి వెళ్లిపోయాడు. కొన్ని రోజులు దగ్గరలోనే అడవుల్లో ఉన్నాడు. అది కూడా పులులు ఉన్న ప్రాంతంలో తిరిగి ఎలాంటి బెరుకులు లేకుండా ఆకలికి తట్టుకోలేక మళ్లీ తండ్రి దగ్గరకు చేరుకున్నాడు. అప్పటికే కొడుకు కోసం వెతికిన వెంకన్న దిగాలుతో ఉన్నాడు. రామ్మూర్తి ఇంటికి రాగానే తండ్రి వెంకన్న కౌగులించుకున్నాడు. బాగా చదువుకోవాలి నాన్న, లేదంటే సమాజంలో ఎలాంటి గుర్తింపు లేకుండా అయిపోతావు. కష్టపడి నీకు నువ్వు గౌరవంగా ఎదుటి వ్యక్తి ఎదురు చేయి చాచకుండా బ్రతకాలి. అంతకంటే నాకు ఇంకేం వద్దని తన అన్న దగ్గరకు పంపాడు. విజయనగరంలో ఉన్న రామ్మూర్తి పెదనాన్న నారాయణ స్వామి ఇన్స్పెక్టర్ గా పనిచేస్తూ ఉన్నాడు. ఆయన కసరత్తులు చేస్తూ ఉండేవాడు. అప్పుడే కోడి రామ్మూర్తికి బాడీ బిల్డింగ్ పైకి మనసు మళ్లింది. విజయనగరంలో చాలా మంది యువకులు బాడీ బిల్డింగ్ చేయడం చూసి తాను కూడా వాళ్లతో జాయిన్ అయ్యాడు. ఎంతలా అంటే ఆరు నెలల్లో కండలు తిరిగిన ఉక్కు మనిషిలా అయ్యాడు. ఇటు చదువు కూడా పర్వాలేదనిపించడంతో ఆయన టెన్త్ క్లాస్ కు వచ్చేసరికి బడిలోనే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ గా ఉద్యోగం వచ్చింది. ఆ రోజుల్లో ప్రతి స్కూల్లో పీఈటీలు కంపల్సరీగా ఉండాలని బ్రిటిష్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో రామ్మూర్తి తనకు తెలియకుండానే జీవితంలో సెటిల్ అయిపోయాడు. తన స్నేహితులతో కలిసి విన్యాసాలు చేయడం నేర్చుకున్నాడు. స్కూటర్లను ఆపటం, చైన్లను వంచటం, ఛాతిపై ఏనుగును నడిపించుకోవడం లాంటివి చేశాడు. కోడి రామ్మూర్తి ఇలాంటి అరవేర భయంకరమైన విన్యాసాలు ఎన్ని చేసినా విజయనగరం మాత్రం దాటలేదు. కానీ మద్రాసులో సాహస విన్యాసాల పోటీలు నడుస్తున్నాయని తెలిసి వెళ్లాడు రామ్మూర్తి. అక్కడ ఆయన ఇనుప గొలుసులను అలవోకగా తెంచేశాడు. అతని రెండు భుజాలకు రెండు బైకులను తాళ్లతో కట్టుకుని నిలబడ్డాడు. బైకర్లు స్కూటర్లకు ఎంత ఎక్సలేటర్ ఇచ్చినా ఇంచు కూడా కదలలేదు. పైగా పైకి లేచేవి. ఆయన ధైర్యాన్ని, బలాన్ని చూసి జనం తండోపతండాలుగా వచ్చారు. ఆఖరుగా ఛాతిపై ఒక పెద్ద బల్లను పెట్టుకుని దానిపై ఏనుగును నడిపించుకున్నాడు. ఆ ఒక్క విన్యాసంతో యావత్ బ్రిటిషు అలాగే ఇండియన్ పెద్దలకు కూడా రామ్మూర్తి పేరు తెలిసిపోయింది. స్వయంగా ఇండియన్ వైస్రాయ్ రామ్మూర్తిని పిలిపించుకుని విన్యాసాలు చేయించుకుని చూసి అబ్బురపడ్డారు. ఆ తర్వాత ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు బాలగంగాధర్ తిలక్ ఆయన్ను ప్రపంచానికి పరిచయం చేశారు. తిలక్ రెఫరెన్స్ తో భారత్ లో చాలా చోట్ల ఇలాంటి సాహస విన్యాసాలు చేశారు. అయితే బర్మాలో ఓ షో చేసి అటు నుంచి అమెరికా వెళ్లాలనుకున్నారు తిలక్. అయితే బర్మాలో ఓ సంఘటన జరిగింది. తాను బస చేసే హోటల్ నుంచి బర్మాలోని ప్రభుత్వ అధికారులు ఆయన్ను స్టార్ హోటల్ కు భోజనానికి పిలిచారు. అయితే తనతో పాటు ఆయన మిత్రులు, వ్యక్తిగత సిబ్బందిని తీసుకుని బయలుదేరుతుంటే కాదు, మీరొక్కరే రావాలని ఆదేశించారు. సరేనని కారెక్కిన ఆయనకు చిన్న అనుమానం వచ్చింది. ఆయన కారు వెనక మరో కారు వస్తోంది. ముందు కారు డ్రైవ్ చేస్తున్న డ్రైవర్ ఏమో ఏమీ మాట్లాడటం లేదు. ఇక రామ్మూర్తికి వెంటనే ఏదో డౌట్ కొట్టి వెనుక సీట్లో ఉన్న ఆయన డ్రైవర్ పీక పట్టుకుని కారాపమని చెప్పాడు. లేదంటే మెడలు విరిచేస్తానని చెప్పడంతో కారు స్లో చేయగానే దూకి బయటకు పారిపోయాడు. ఆ తర్వాత చీకట్లో తన హోటల్ కు చేరుకుని అక్కడ నుంచి వేరే కారులో మరో హోటల్ కు మారిపోయి విదేశీ ప్రయాణాన్ని రద్దు చేసుకుని మళ్లీ మద్రాసు వచ్చేశారు ఆయన. ఒకవేళ ఆ రోజు గనక ఆయన అలా చేయకపోయి ఉంటే ఏ విష ప్రయోగమో జరిగేదంటారు. ఇండియాకు వచ్చాక మల్ల యుద్ధంలో ఆయన అనుభవాన్ని, గొప్పతనాన్ని గుర్తించి డాక్టరేట్ ఇచ్చింది బ్రిటన్ సర్కారు. అప్పటి నుంచి ఆయన ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ గా ఎంతో మందికి ట్రైనింగ్ ఇచ్చారు. కొన్నాళ్లు ఫిజికల్ ఎడ్యుకేషన్ లో ప్రొఫెసర్ గా కూడా బాధ్యతలు నిర్వహించారు. వైస్రాయ్లు ఆయనకు భారీగా నగదు బహుమానాలు ఇవ్వడమే కాదు, బ్రిటన్ రాజు ముందు విన్యాసాలు చేసి సాహస వీరుడు అవార్డును గెలుచుకున్నారు. ఆ తర్వాత తన స్నేహితుడు పొట్టి పంతులు సహాయంతో మోడర్న్ సర్కస్ ను ఏర్పాటు చేశారు. పాశ్చాత్య దేశాల్లో మాత్రమే ఉండే విన్యాసాలను ఆయన మొదటిసారి భారత్ లో ప్రవేశపెట్టారు. అందుకే ఆయన్ను మోడర్న్ సర్కస్ పితామహుడు అంటారు. ఏ దేశంలో లేని విన్యాసాలను ఆయన తన సర్కస్ కంపెనీలో ఎంతో మంది యువకులకు ట్రైనింగ్ ఇచ్చి మరీ చేయించారు. ఇక ఆయన సర్కస్ కు వేలాదిగా వచ్చేవారు జనం. ఆ రోజుల్లోనే కోట్లు సంపాదించారు ఆయన. కొన్నాళ్లకు సర్కస్ ను వదిలేశారు. అయినా సరే తన సర్కస్ కంపెనీలోనే స్కూటర్ తో, కారుతో విన్యాసాలు స్వయంగా చేశారు. కోడి రామ్మూర్తి సర్కస్ కంపెనీ అంటే జనం విరగబడి వచ్చేవాళ్లు. ఇక ఆ తర్వాత ఆయన వయసు పైబడడంతో పాటు డబ్బులు బాగా సంపాదించాక వీటన్నింటినీ కూడా వదిలేశారు. ఓవైపు స్వాతంత్ర పోరాటం ఊపందుకుంటున్న సమయంలో తాను ఇలా చేయడం సబబు కాదని గ్రహించిన ఆయన సంపాదించిన దాంట్లో తొంభై శాతం పిల్లల ట్రస్టులకు దానం చేశారు. స్వతంత్రం కోసం పోరాడే వాళ్లకు కూడా వేలాది రూపాయలు దానం చేశారు కోడి రామ్మూర్తి. గాలికి తిరిగి అల్లరి కుర్రాడు ప్రపంచం మెచ్చిన కుస్తీ వీరుడయ్యాడు. ఆ తర్వాత సాహస విన్యాసాలు చేసి బాడీ బిల్డర్ గా గుర్తింపు పొందాడు. ఇక తాను అన్నింటి నుంచి రిటైర్ అయినా ఆరోగ్యంపై ఆయన యువతకు క్లాసులు తీసుకునేవారు. బాడీ గట్టిగా ఉన్నప్పుడే మనసు దృఢంగా ఉంటుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అని స్వయంగా జిమ్ ఏర్పాటు చేసి ఉచితంగా శిక్షణ ఇచ్చారు. స్వాతంత్రం కోసం దేశవ్యాప్తంగా జనం పోరాడుతున్న సమయంలో ఆయన తన వంతు సాయం చేశారు. వేలాది మందికి ఆర్థిక సాయం చేస్తూనే వెనకుండి పోరాటం కూడా నడిపించారు. ఆయన తన జీవిత చరమాంకలో ఎలాంటి అనారోగ్యానికి గురి కాలేదు. సాధారణంగానే పంతొమ్మిది వందల నలభై రెండులోనే స్వతంత్రం రాకముందే స్వర్గస్థులయ్యారు కోడి రామ్మూర్తి నాయుడు. ప్రపంచంలో వెజిటేరియన్ బాడీ బిల్డర్ మన కోడి రామ్మూర్తి మాత్రమే. మీరు బలం కోసం ఎలాంటి మాంసం తీసుకుంటారని బ్రిటిష్ రాజు జార్జ్, రాణి క్వీన్ మేరీ ఆసక్తిగా అడిగారు. దానికి ఆయన తాను మాంసం ముట్టను, సాధారణ కూరగాయలు, పండ్లు మాత్రమే తీసుకుంటానని చెప్పడంతో అందరూ అవాక్కయ్యారు. మన కోడి రామ్మూర్తి నాయుడు బలం వెనుకున్న రహస్యం వెజిటేరియన్ మాత్రమే. ఇది కోడి రామ్మూర్తి నాయుడు యొక్క గొప్పతనం. మరి తప్పకుండా ఆయనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.